నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కి స్వాగతం. మనం ప్రస్తుతం పెదవడ్లపూడి రోడ్లోని డిబిఎన్ గార్డెన్ వద్ద ఉన్నాం. ఇక్కడైతే కార్తీక వన సమారాధనల సందడి కనిపిస్తుంది. అనేక ఇక్కడైతే బిట్రా వారు, అలాగే తిరువీధుల వారు, అలాగే దేవాంగ సంక్షేమ సంఘం వారు, అలా అన్నీ కూడా జరుగుతున్నాయి. పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షించండి.
ట్రైనింగ్ కాకపోతే దగ్గరలో ఉన్నావు. టైలరింగా మేడం? ఒక్కసారి అక్కడ నించోండి. అలాగే మీ చీర ఎంతమ్మా? అవును, ఎవరు చెప్తారు ఆన్సర్? ఒకసారి హుషారుగా క్లాప్స్ కొడితే మళ్ళీ వీళ్ళకి కూడా మనీ ప్రైజ్ అనేది ఉందండి. ప్లీజ్. ఇప్పటి వరకు ఆడి పొద్దున్న నుంచి చాలా కష్టపడి విన్నింగ్లో ప్రైజెస్ వచ్చినాయి. We are so happy for that. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఏంటంటే గిఫ్ట్స్ మాత్రమే ఇచ్చారు, కానీ ఈ ఇయర్ గిఫ్ట్స్తో కాకుండా మనీ ప్రైజెస్ అనేది ఇవ్వడం చాలా మంచి ఆలోచన, మనకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి thank you so much for that. So Bitra committee members అందరికీ కూడా స్పెషల్ thanks తెలియజేసుకుంటున్నాం. Thank you. And అలాగే స్పాన్సర్స్కి కూడా స్పెషల్ thanks తెలియజేసుకుంటున్నామండి. మన స్పాన్సర్స్ బిట్రా రామ్మోహన్ రావు గారు అండ్ అలాగే బిట్రా వెంకట సుబ్బారావు గారు, బిట్రా సతీష్ గారు, బిట్రా శివప్రసాద్ గారు అలియాస్ నాని గారు అండ్ అలాగే బిట్రా భవానీ ప్రసాద్ గారు, బిట్రా నరసింహ గారు. సో వీరందరికీ కూడా స్పెషల్ thanks తెలియజేసుకుంటున్నాం మా అందరి తరపు నుంచి, బిట్రా ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపు నుంచి కూడా thank you. ఒకసారి అందరూ హుషారుగా క్లాప్స్.
ఇది 9వ సంవత్సరం అండి. ఈ కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని ప్రారంభించి దీనికి బిట్రావారిలో ఉన్నటువంటి సహాయ సహకారాలు అందించినటువంటి పెద్దవాళ్ళందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందండి. ముఖ్యంగా ఈ కార్యక్రమం దిగ్విజయడానికి కారకుల్లో మహారాజ పోషకులు స్వర్గీయ బిట్రా వీరనారాయణ గారు, శ్రీ బిట్రా వెంకట సుబ్బారావు గారు స్వర్గీయ, అలాగే ప్రెసిడెంట్ ఈ బిట్రావారి రామాలయం ప్రెసిడెంట్ అయినటువంటి బిట్రా నరసింహారావు గారు, ఇంకా మీ తదితర కార్యక్రమ పెద్దలందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నెరవేర్చడం జరుగుతుందండి. అలా
బిట్రా రామాలయ కమిటీ వారందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఇంట్లోనే భార్యాభర్తల్ని రాత్రి చూసుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మన వాళ్ళు ఎవరున్నారు, ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది వస్తే వాళ్ళని మనం ఎలా పరిచయం చేసుకోవాలి, వాళ్ళని ఎలా మీట్ అవ్వాలనేది ఒక కమిటీ ఉండి ఇప్పటికి కూడా ఈ బిట్రావారు 8వ సంవత్సరం చేయటం చాలా ఆనందం. గతంలో కూడా నన్ను అనేక సార్లు ఆహ్వానించారు. కానీ నేను అప్పుడు రాయలసీమ ఇన్ఛార్జిగా ఉండి అక్కడ ఉండటం మూలంగా రాలేకపోయాను. ఈ రోజున చూస్తే చాలామంది దాదాపు ఒక 2000 మంది, 1500 నుంచి 2000 మంది ఒక మంగళగిరిలో ఉన్నారు.
ఇక్కడ ఈ కార్యక్రమానికి మేము పేరు పేరున పిలవకుండానే స్వామి మీ అందరూ కూడా మనకు రావాలి, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలి అంటే ఎంతో సహాయ సహకారాలతో మా అందరికీ చేయూతనిచ్చి మేం చేసే కృషి వేరే, వాళ్ళు వచ్చినందుకు కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాము.
బిట్రా వెంకట సుబ్బారావు గారు స్వర్గీయ, అలాగే
వస్తారు, మీరు వస్తే వస్తారు మేడం, కన్ఫర్మ్ నేను రప్పిస్తా. రండి సార్, ప్లీజ్ రండి సార్. ఇదిగోండి ఫస్ట్ సెకండ్ థర్డ్ మీకు ఇద్దాం. వద్దు.
అక్షరాల తీరు మల్లెపాదు కుదురు, మన అక్షరాల తీరు మల్లెపాదు కుదురు, మన భాషామృత చరితం భావం మధుమురళి అజంత పదముల అలంకృతం, నవ నవ మనముల కవితారణముల సాగిపోవు నెలవు, నవ నవ మనముల కవితారణముల సాగిపోవు నెలవు.
వంశీలందరికీ కూడా స్వాగతం. అలానే ఉత్సాహాన్ని నింపిన వారు అవుతారు. కావున బిట్రవారి వంశీలందరూ కూడా చక్కగా ఇదే ఉత్సాహాన్ని మాకు ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. అలానే పిల్లలు పెద్దలు కూడా ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొని.
సరే, ఫస్ట్ గేమ్ ఆడదాం, కపుల్ గేమ్ ఆడదాం. సో కపుల్ గేమ్లో నేను ఎవరినైతే పిలుస్తానో వాళ్ళు మనందరి కోసం అనేది ఈ కార్యక్రమం జరుపుతున్నారు. సో దయచేసి రాంగ్
ఏయ్ నువ్వెందుకు రా తొంగిపోతున్నావు?
రాంగ్ రాంగ్ రాంగ్. తనే వచ్చారండి, మళ్ళీ ఆడిన వాళ్ళు ఆడుతారు. అంతే అంతే సార్, అయిపోయింది అయిపోయింది అంతే. కిడ్స్ అందరూ ఇక్కడ వేసుకోండి.
చల్లని రామయ్య చక్కని సీతమ్మ, కొలువున్న లోగిలి కోవెలేనమ్మ, మా కోవెలేనమ్మ. చల్లని రామయ్య చక్కని సీతమ్మ, కొలువున్న లోగిలి కోవెలేనమ్మ, మా కోవెలేనమ్మ. శ్రీరాముడు అన్నయ్య సీతమ్మే మా వదిన, శ్రీరాముడు అన్నయ్య సీతమ్మ మా వదిన, చెల్లితోడ ముగ్గురము శ్రీరాముని తమ్ములము, చెల్లితోడ ముగ్గురము శ్రీరాముని తమ్ములము. ఆంజనేయుడు వీడు నమ్మిన బంటుగా ఉంటాడు, ఆంజనేయుడు వీడు నమ్మిన బంటుగా ఉంటాడు. జై జయ రామ జానకి రామ పావననామ పట్టాభిరామ. జై జయ రామ జానకి రామ పావననామ పట్టాభిరామ. చల్లని రామయ్య చక్కని సీతమ్మ, కొలువున్న లోగిలి కోవెలేనమ్మ, మా కోవెలేనమ్మ. అన్నమాట దాటని వాళ్ళం అందరికీ మేమాదర్శం, అన్నమాట దాటని వాళ్ళం అందరికీ మేమాదర్శం. వదినమ్మ చెప్పినదేదో అదే మాకు ఆదేశం, వదినమ్మ చెప్పినదేదో అదే మాకు ఆదేశం. కలకలలాడుతూ మేమిట్టాగే కలిసి మెలిసి ఉండాలి, కలకలలాడుతూ మేమిట్టాగే కలిసి మెలిసి ఉండాలి. జై జయ రామ జానకి రామ పావననామ పట్టాభిరామ. జై జయ రామ జానకి రామ పావననామ పట్టాభిరామ. చల్లని రామయ్య చక్కని సీతమ్మ కొలువున్న లోగిలి కోవెలేనమ్మ, మా కోవెలేనమ్మ. ఈనాడు అన్నయ్య కొత్త పెళ్లి కొడుకైనాడు, ఈనాడు అన్నయ్య కొత్త పెళ్లి కొడుకైనాడు. మంగళహారతి పట్టండి మెడలో దండలు వెయ్యండి, మంగళహారతి పట్టండి మెడలో దండలు వెయ్యండి. నుదుట కుంకుమ దిద్దండి చేయి చేయి కలపండి, నుదుట కుంకుమ దిద్దండి చేయి చేయి కలపండి. జై జై రామ జానకి రామ పావన నామ పట్టాభిరామ. జై జై రామ జానకి రామ పావన నామ పట్టాభిరామ. చల్లని రామయ్య చక్కని సీతమ్మ కొలువున్న లోగిలి కోవెలేనమ్మ, మా కోవెలేనమ్మ.
ఓకే, ఇటు చూడండి, ఇటు చూడండి.